నమస్తే, నేను కృష్ణాంజనేయులు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరేళ్ల తర్వాత కోర్టుకు హాజరయ్యారు. ఆయన కోర్టులో ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నారు. అయితే ఆ చర్చ మాత్రము రెండు రాజకీయ ప్రత్యర్థి పార్టీల మధ్య, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కూటమి పార్టీల మధ్య చర్చోపచర్చలు జరిగాయి ఈ అంశం మీద. ప్రధానంగా ఏమిటి అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తము ఇక సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఈ కేసుల్లో కంటిన్యూస్గా జగన్మోహన్ రెడ్డి హాజరు కావాల్సి ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దయిద్ది, ఇక జైలుకు పోవటమే తరువాయి అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ మాట్లాడుతూ వచ్చారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రము ఒక పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, తను కోర్టుకు హాజరైతే భద్రతాపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయి అనేటువంటి అంశము. అదేవిధంగా ఈ భద్రతా వ్యవహారాలు ఇవన్నిటిని వచ్చేటువంటి ప్రజల్ని, కార్యకర్తలను అదుపు చేయడానికి కావాల్సినటువంటి పోలీసులు, దీనికి కావాల్సినటువంటి ఖర్చు ఇదంతా కూడా పెరిగిపోయేదానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాల్ని చాలా సందర్భాల్లో ఆయన చెప్పున్నారు. అందుకు అనుగుణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు హాజరైనటువంటి నేపథ్యంలో ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట దిగిన వెంటనే కొన్ని వందల మంది కార్యకర్తలు మొత్తం బేగంపేట విమానాశ్రయానికి గుమిగూడటము, అక్కడ అక్కడికి ఒకసారి తండోపతండలుగా తరలి రావటం, ఆ నుంచి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు వెళ్తే నాంపల్లి కోర్టు వరకు కూడా కొన్ని వందల వేల మంది నాంపల్లి కోర్టు దగ్గరకు రావటం అనేటువంటిది ఇవన్నీ కూడా చూ కనపడ్డది. ఇదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి జనం బ్రహ్మరథం పడుతున్నారు ఇంకా అనేటువంటి ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటి అని అంటే ఇది భద్రతాపరమైనటువంటి అంశాల విషయంలో భవిష్యత్తులో ఇక జగన్మోహన్ రెడ్డి కేసులు గిన కోర్టులకు హాజరైతే ఇదే తరహాలో జనం విపరీతంగా వస్తారు, భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకోవటం సమస్య అయింది అనేటువంటి విధంగా ఒక పరోక్షంగా ఈ అంశాన్ని కొంత ప్రభుత్వాలకి, కోర్టులకి తెలియజేసేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే చెబుతుంది జగన్మోహన్ రెడ్డి చాలా క్రేజ్ ఉంది, విపరీతంగా జనం వస్తున్నారు అనేటువంటి విషయాన్ని క్రౌడ్ పుల్లర్ అనేటువంటి విధంగా ప్రచారం చేసుకుంటుంది. ఏంటి యూజ్ దానివల్ల? జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వందల వేల మంది, లక్షల మంది జనం వస్తున్నారు, క్రౌడ్ పుల్లరు, ఏంటి ప్రయోజనం? మీరు ఒక్కసారి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో ఆయన సిద్ధం అంటూ సభలు పెట్టాడు. ఆ సిద్ధం సభలకి విపరీతంగా జనం పోట్లు ఎత్తారు. అసలు ఆ జనాన్ని చూస్తే కొన్ని లక్షల లక్షల మంది ఒక్కొక్క సభకు వచ్చారు.
ఆ సభలు చూసినటువంటి వాళ్ళందరూ కూడా మిగతా రాజకీయ పార్టీలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా అసలు ఆ జనాన్ని చూసి మాకు నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదుకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలు మేమే పరిపాలిస్తాం, ఇక చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, నా పవన్ కళ్యాణ్ మళ్ళీ ఓడిపోతాడు, నారా లోకేష్ మళ్ళీ ఓడిపోతాడు అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రచారం చేశారు. జనం విపరీతంగా వచ్చారు ఆ రోజు నిజంగా సిద్ధం సభలకు కూడా. మరి ఏమైంది? మరి జనం వచ్చినటువంటి వాళ్ళు అన్నీ ఏమయ్యారు? జనం రావటం వేరు, తరలించుకోవటం వేరు, వచ్చిన తర్వాత అవి ఓట్లుగా మారటం అనేటువంటి వ్యవహారం వేరు. ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు పోవాలన్న జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి రాలే. మరి ఇప్పుడు వేలకు వేల మంది విపరీతంగా జగన్మోహన్ రెడ్డి కోసం వస్తున్నారు. ఏంటి ప్రయోజనం? పదకొండు సీట్లు ఏమైనా పన్నెండు సీట్లు అవుతాయా? కావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఏదో నేను క్రౌడ్ పుల్లర్నే, నా వెనకాల జనం ఎంతమంది ఉన్నారు, వీటికన్నా కూడా సమస్యలు, ప్రజా సమస్యలు ఏమున్నాయో ఆ ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వ వైఫల్యాలు గిన ఉంటే ఖచ్చితంగా ఆ వైఫల్యాలకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలు నిర్మించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. అది చెయ్యాలి. పదకొండు ఇప్పుడు ఈ పదహారు నెలల కాలంలో లేకపోతే సంవత్సరంన్నర కాలంలో జగన్మోహన్ రెడ్డి అన్ని జైలు యాత్రలే చేశాడు. జైలు యాత్రలు చేసినందువల్ల ప్రయోజనం ఉంది? కేవలం రెండు మూడు రైతులకు సంబంధించినటువంటి విషయాలు తప్ప ఏవి పనికొచ్చేటువంటి ఒక ఏవి యాత్రలు లేవు. మ్యాంగో రైతులు, అదేవిధంగా మిర్చి రైతులు, అదేవిధంగా పొగాకు రైతులు, మొన్న తుఫానుకు సంబంధించినటువంటి బాధితులు రైతులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం, ఈ నాలుగు పర్యటనలు తప్ప మిగతా అన్నీ కూడా అక్రమాలు, అన్యాయాలు, దురాఘాతాలు చేసి కేసులు ఎదుర్కొని జైలుకు పోయినటువంటి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. ఇదేమన్నా జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ కనీసంగా సింపతి తెచ్చేటువంటి వ్యవహారాలు కాదు. కానీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు జరిగాయి, ఇన్ని అన్యాయాలు జరిగాయి, ఇన్ని కుంభకోణాలు జరిగాయని ప్రజలు ముక్కును వేలేసుకునేటువంటి విధంగా ఇవన్నీ పెద్ద లిస్టు, మా ఇంతమందిని మా మీద అరెస్ట్ చేస్తున్నారు మా వైసీపీ వాళ్ళని అని చెప్పుకోవటం వల్ల ఇన్ని అక్రమాలు జరిగాయి అనేటువంటి ప్రజల్లో మరింత నెగిటివిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెరిగేదానికి కూడా అవకాశం ఉంది. అది ఈ విధంగా జనాన్ని కూడగట్టినందువల్ల వచ్చే ప్రయోజనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వచ్చేది ఏం లేదు. ఇక రెండో అంశం ఏంటి అంటే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో గంట టైం ఇచ్చాడు, అలాగా ఫ్లైట్లో గన్నవరం నుంచి బెంగళూరు వెళ్తూ మధ్యలో ఒక హాల్ట్ కింద పెట్టుకున్నారంటే జనరల్గా ఈ కేసు ఏమిటి అని అంటే ఆయన విదేశాలకు వెళ్ళినటువంటి సందర్భంలో ఆయన పర్మిషన్ అడిగినప్పుడు మీరు అనివార్యంగా కోర్టుకు వచ్చి కనపడాలి, హాజరవ్వాలి అనేటువంటి దాని మీద అప్పుడు కోర్టు ఖచ్చితంగా ఇరవై ఒకటో తారీఖు లోపల హాజరవ్వాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఆ కేసులో మాత్రమే జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఆయన ఐదు నిమిషాల్లో ఆయన హాజరుకు సంబంధించినటువంటి వ్యవహారం తీసుకున్నారు, పంపించేశారు. ఇక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులు, ఈడీ కేసులు వాటిల్లో అసలు ఆయన ఇంతకుముందు శుక్రవారం శుక్రవారం హాజరైనట్టుగా ఆ కేసుల్లో ఆయన హాజరు తప్పనిసరి అనేటువంటి విషయం కోర్టు ఇంతవరకు అయితే చెప్పలేదు. చెబితే దాని మీద హాజరవ్వాలా లేదా, లేకపోతే ఆయన ఎగ్జామ్షన్స్ అడుగుతాడు, ఇలాంటి భద్రత సంబంధించినటువంటి అనేకమైనటువంటి సాకులు చెప్తాడు. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే పాదయాత్ర చేసేటప్పుడు కూడా శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాడు. తీరా ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ కోర్టుకు పోవటం మానేశాడు. కోర్టుకి ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా తప్పు చేసినటువంటి నేరారోపణలు ఎదుర్కొనేటువంటి వాళ్ళు కోర్టు ముందు సామాన్యుడైనా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అందరూ సమానమే. కోర్టు ఖచ్చితంగా హాజరవ్వాల్సిందే. కానీ ముఖ్యమంత్రి అయినంత మాత్రం నేను హాజరుగాను అనేకమైన పనులు ఉన్నాయని ఇప్పుడు ప్రతిపక్షం అయిన తర్వాత ఇప్పుడు ఒక సంవత్సరం పాటు అంటే ఆరేళ్ల పాటు కోర్టు ముఖమే చూడలే. ఇప్పుడు తప్పనిసరి అయిన తర్వాత వెళ్ళారు. భవిష్యత్తులో మరి సిబిఐ ఈడీ కేసుల్లో ఆయన హాజరుకు సంబంధించినటువంటి వ్యవహారం కోర్టు ఏ విధంగా ఆదేశాలు జారీ చేస్తుందో చూడాలి. అయితే చాలామంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, జనసేన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంత అత్యుత్సాహంతో కొంతమంది మాట్లాడినటువంటి వాళ్ళు ఈయన బెయిల్ రద్దు అయిద్ది అనేటువంటి విధంగా. అసలు బెయిల్ రద్దుకు సంబంధించినటువంటి అంశము ఎక్కడుంది? గతంలో రఘురామకృష్ణరాజు కోర్టులో వేశాడు, సిబిఐ కోర్టులో బెయిల్ రద్దు చేయండి అనేటువంటి దాని మీద. బెయిల్ రద్దుకు సంబంధించినటువంటి విషయము అప్పుడు కోర్టు ఏమీ నిర్ణయం తీసుకోలేదు. సిబిఐ దాని మీద బెయిల్ రద్దు చేయమని ఆ రోజున అడగలేదు. ఇప్పుడు ఎవరు అడుగుతున్నటువంటి వాళ్ళు కూడా లేరు, అలాంటి ప్రతిపాదనే లేదు. అలాంటప్పుడు బెయిల్ రద్దు అయినటువంటి అంశం ఎక్కడ ఎందుకు వస్తుంది? సిబిఐ పన్నెండు కేసులు లేకపోతే ఈడీ కేసులు ఒక అర డజన్ కేసులు ఇవన్నీ ఉన్నాయి. ఈ కేసుల్లో కోర్టు విచారణకు ఆ కేసులు విచారణకు వస్తే ఆయన నిందితుడిగా కోర్టులకు హాజరయ్యేదానికి అవకాశం ఉండదు. బెయిల్ రద్దు అనేటువంటి అంశం బహుశా రాకపోవచ్చు, దానికి సంబంధించినటువంటి అంశం లేకపోవచ్చు అనేటువంటిది మాత్రం చెప్పవచ్చు. అందుకని ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవుతారు అనేటువంటి అంశము ఐదు నిమిషాల హాజరుకు సంబంధించినటువంటి అంశాన్ని రెండు రాజకీయ పార్టీలు రెండు మూడు రోజుల పాటు ఒక సుదీర్ఘంగా చేపు చర్చలు చేసినటువంటి పరిస్థితి మాత్రం కనపడుతుంది.